అందరికీ ప్రణామాలు. మన సనాతన ధర్మ బంధువులకు, భారతదేశ ప్రజలకు ప్రణామాలు, శుభ మంగళ ఆశీర్వాద శాసనం తెలియజేసుకుంటూ విశాఖ వ్యాసపీఠాధిపతి శ్రీ Kalkibaba దీక్షితులు, దేవాలయ ప్రధాన అర్చకులు, అలాగే సీనియర్ జర్నలిస్టు. జయహో భారత్ జవాన్, జయహో మోదీజీ, జయహో అజిత్ దోవల్, జయహో జైశంకర్. ముందుగా ఈరోజు వర్తమాన అంశం, నేను చెప్తున్న వర్తమాన అంశం ఆపరేషన్ సింధూర్ అనే దాడిని మనం చేసాం. వైమానిక దాడిని పాకిస్తాన్ తీవ్రవాద స్థావరాల మీద 9 తీవ్రవాద స్థావరాల మీద దాడి చేసి విజయం సాధించాం. నేను అంతకుముందు వీడియోలో చేశాను, చెప్పాను. ఏప్రిల్ 22 మధ్యాహ్నం 2025 మధ్యాహ్నం 2:30 కాశ్మీర్ పర్యాటకులు బైసారన్ పహల్గామ్ అనే ప్రాంతంలో వెళ్ళినటువంటి పర్యాటకులు 26 మందిని పాకిస్తాన్ తీవ్రవాదులు 6 మంది కలిసి తీవ్రంగా, దారుణంగా, కిరాతకంగా చంపారు. ఆ రోజు మరుసటి రోజు బుధవారం నాడు నేను వీడియో తయారు చేశాను. అందులో చెప్పాను స్వయంగా పాకిస్తాన్లో కరువు కాటకాలు, ఆకలి కేకలు, హాహాకారాలు ఏర్పడతాయని చెప్పినట్టుగానే ఈరోజు 2 వారాలు అవుతుంది. అది జరిగి పహల్గామ్ దాడి జరిగి సరిగ్గా ఏప్రిల్ 7 అంటే ముందు రోజు మంగళవారం 6వ తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత 1:40 మన మహిళా అధికారులతో ఉన్నటువంటి ఆర్మీ అధికారులతో ఉన్నటువంటి మహిళలు కూడా ఈరోజు మన భారతదేశం మీద ఉన్నటువంటి ప్రేమ, అధికారం, దేశభక్తితో పాకిస్తాన్ మీద విరుచుకుపడింది. ఆపరేషన్ సింధూర్ అంటే తిలకం, బొట్టు, ఆంజనేయ స్వామికి ఇష్టమైనది సింధూరం. అలాగే యుద్ధానికి వెళ్ళే ప్రతి యుద్ధ సైనికుడికి కూడా మనం సింధూర తిలకం, వీర తిలకం ధరించి పంపిస్తాం. అలాగా ఈరోజు భారతదేశంలో ఎవరైతే తీవ్రవాదుల యొక్క ఉగ్రవాద చర్యలకు బలైపోయారో ఆయా కుటుంబాల యొక్క భార్యల ముందే భర్తలను చంపి భార్యలకు విధవలుగా చేసినటువంటి వారికి గట్టి గుణపాఠం ఈరోజు సింధూర్ ఆపరేషన్ పేరుతో మనం అందరికీ కూడా వీరతిలకాన్ని అందించాం. భారతీయ మహిళలకు ఆసరా నిలబడ్డాం, బాసరా నిలబడ్డాం. చెప్పాను గతంలో పాకిస్తాన్ నామరూపాలు లేకుండా నాశనం అయిపోతుందని, చెప్పినట్టుగానే జరుగుతుంది. ఈరోజు మోదీజీకి లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయ్యద్ వార్నింగ్ ఇచ్చారు, నీ ఊపిరి తీసేస్తాం, రక్తం పారేస్తాం. ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు పాకిస్తాన్లో తిరుగుబాటు, సైనికుల్లో తిరుగుబాటు, అధికారుల్లో తిరుగుబాటు, పెద్దల్లో తిరుగుబాటు, ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే వచ్చే కాలంలో ఈ రానున్న ఈ కొద్ది రోజుల్లోనే పాకిస్తాన్ మీద మొత్తం ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ ఉందో దాన్ని మనం స్వాధీనం చేసుకుంటాం. నేను చెప్పాను ఉగ్రవాదులకి లష్కర్ తోయిబా చీఫ్ వార్నింగ్ ఇచ్చినప్పుడు, మోదీజీకి వార్నింగ్ ఇచ్చినప్పుడు, నీ రక్షణ చూసుకో, నీ తీవ్రవాదుల ప్రాణాలు కాపాడుకో అని చెప్పాను 2 వారాల ముందు. ఇప్పుడు ఏం జరిగింది? 100 మంది తీవ్రవాదులు పైగా చనిపోయారు. చివరగా ఈరోజు జైషే మహమ్మద్ అనే తీవ్రవాద సంస్థ, లష్కర్ తోయిబా అనే సంస్థ, అలాగే మొహిజీ అహ్మద్ అనే 3 తీవ్రవాద సంస్థల మీద ఈరోజు దాడి చేసి 9 ఉగ్రవాద స్థావరాలని, ఫ్యాక్టరీని ఎవరైతే తీవ్రవాదులు శిక్షణిస్తున్నారో, ఎక్కడైతే ఏ స్థానాల్లో అయితే తీవ్రవాద ఫ్యాక్టరీలు పెట్టి తీవ్రవాదం తయారు చేస్తున్నారో ఆ శిక్షణ శిబిరాలని 9 స్థావరాలని పూర్తిగా ధ్వంసం చేసింది మన పాకిస్తాన్ ఆర్మీ అవనియండి, వైమానిక దళం అవనియండి, క్షిపణులు అవనియండి. మొత్తం మీద మన భారతీయ జవాన్లు ఈరోజు చురుకైన పాత్ర పోషించి గత 77 సంవత్సరాల నుంచి పాకిస్తాన్ దాడులకు మనం సమాధానం చెప్పలేకపోయాం. ఒక పక్క ఇందిరాగాంధీ యుద్ధం చేసింది 1971లో, 65లో చేసింది. అలాగే కార్గిల్ యుద్ధం చేసాం, అలాగే పుల్వామా దాడులు, అలాగే ఎన్నో దాడుల్లో మనం చాలా శాంతంగా, ప్రశాంతంగా, ఓపికగా, ఓర్పుగా సమయం పాటిస్తూ సహనం పాటిస్తున్నాం. ఈరోజు 77 సంవత్సరాల నుంచి మనం ఎదురు చూసినటువంటి దాడికి, ఓర్పుకి నిరసనగా ఈరోజు మనం దాడి చేసి చూపించాం. ఇది కేవలం అంతం కాదు, ఆరంభం. ఇంకా ముందుంది ముసలి పండుగ అన్నట్టు పాకిస్తాన్ POK, Pak ఆక్రమణ కాశ్మీర్ని స్వాధీనం చేసుకునే వరకు కూడా ఈ భారతదేశం జాలు జరుగుతుంటాయి. అలాగే అవసరమైతే పాకిస్తాన్ని నామరూపాలు లేకుండా నాశనం చేయడానికి కూడా మనం ఎదుర్కోవడం, అలాగే పాకిస్తాన్ని కూడా అవసరమైతే స్వాధీనం చేసుకుంటాం. ఇప్పుడు పాకిస్తాన్కి ఉన్న దిక్కు ఒకటే, శరణం మహాప్రభు అంటూ భారతదేశం యొక్క కాళ్ళ మీద పడ్డమే, శరణాగతి జరగడమే. ఎందుకంటే నేను చెప్పాను గతంలో ఫస్ట్ వీడియోలో చేసినప్పుడు, పాకిస్తాన్లోని ఆకలి కేకలు, ఆహాకారాలు, పాకిస్తాన్లో కరువు కాటకాలు, ప్రకృతి ప్రళయాలు వస్తాయనేసి. ఇది కేవలం సైనిక పరంగా కూడా విజయం సాధిస్తామని చెప్పాను. ఇది సాధించాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే, ఇది ఒక మచ్చుతునక మాత్రమే, ఒక ఉదాహరణ మాత్రమే. దీనికి సంపూర్ణంగా పరమగురువుల యొక్క ఆశీర్వాదం ఉందని చెప్పాను. అలాగే పరమగురువుల ఆశీర్వాదం లభిస్తుంది. వచ్చే కాలంలో మనం ఖచ్చితంగా పాక్ని, ఆక్రమిత కాశ్మీర్ని మనం భారతదేశం కలుపుకుంటాం. అలాగే అఖండ భారత్ ఏదైతే ఉందో అఖండ భారత్ ఒకటి విడిపోయి వేరే దేశంగా ఏర్పడింది, దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకుంటాం. ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామని చెప్పాను ఆ రోజు. ఈ 14 రోజుల తర్వాత ఈరోజు తొలి విజయాన్ని నమోదు చేసుకున్నాం. ఇంకా భవిష్యత్తులో అనేక రకాలుగా విజయాలు సాధిస్తాం. ఆకలి కేకలు, సింధూరు నీళ్ళు ఆగిపోయి సింధూరు నది నుంచి ఈరోజు ఆర్మీ అలాగే వైమానిక దాడులు, క్షిపణులు దాడి చేసి ఈరోజు స్థావరాల మీదే మనం దాడి చేసాం. సామాన్య ప్రజల జోలికి వెళ్ళలేదు.
ఒకవేళ పాకిస్తాన్ ప్రతిస్పందన బట్టి మనం యుద్ధం చేయాలా, పూర్తి స్థాయి యుద్ధం చేయాలని ఉంటుంది. ఆ యుద్ధం చేసినా సరే విజయం మనకే లభిస్తుందని ఖచ్చితంగా చెప్తున్నాను. జై హింద్, జై భారత్ జవాన్, జై మోదీజీ. మోదీ జోలికి వస్తే ఎలా ఉంటుందో, ఒకసారి పరమగురువుల యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుందో, దైవాలు ఎలా ఉంటుందో, భారతీయ దేశంలో ఉన్నటువంటి తపో ఋషులు, తపోధనులు, తపస్సు యొక్క సాధన శక్తి ఎలా ఉంటుందో, తపోశక్తి ఎలా ఉంటుందో ఈరోజు చూసి చూపించాం. కేవలం సైనిక వెనకాతల సైనిక శక్తే కాదు, ఆర్మీ యుద్ధ బలమే కాదు, పరమగురులు ప్రతి ఒక్కరు కూడా, దేవతలు కూడా అందరూ కూడా ఈరోజు ఆర్మీకి బాసటగా ఆశీర్వదించి నిలబడుతున్నారు అజ్ఞాత రూపంలో, అదృశ్య రూపంలో. అది మర్చిపోకుండా మన భారతదేశం యొక్క దైవశక్తిని, ధర్మశక్తిని మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఇంకా ముందున అనేక విజయాలు మనం నమోదు చేసుకుంటాం. ఈరోజు భారతదేశం ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి తన శక్తిని, సామర్థ్యాన్ని, యుద్ధ శక్తిని, యుద్ధ నైపుణ్యాన్ని, యుద్ధ తంత్రాన్ని కూడా చూపించబోతుంది. దీనివల్ల ఈ పాకిస్తాన్ చేసే యుద్ధం వల్ల పాకిస్తాన్కి చూపించే మన సత్తా ఏంటి, దానివల్ల ప్రపంచానికి కూడా, ప్రపంచ దేశానికి కూడా మన భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు రుజువవుతాయి. అప్పుడు భారతదేశం అగ్రగామిగా కీర్తి బావుట ఎగురవేస్తుంది. ధర్మంలో సనాతనం యొక్క శక్తిని, సత్తాని, వైభవాన్ని, ప్రాశస్త్యాన్ని కూడా ఈ ప్రపంచానికి చాటి చెప్తుంది. ఖచ్చితంగా జరుగుతుంది. తదాస్తు, విజయోస్తు.